యా సార్, అందరికీ నమస్కారం అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఈనాడు శాసనసభ్యుడిగా ఉన్నాడు పులివెందుల కాన్స్టిట్యుయెన్సీ నుంచి. ఆయన ఈ రోజున రెండు పేజీల ట్వీట్ పెట్టినారు. రెండు పేజీలు, ఇదొక పేజీ, ఇదొక పేజీ. ఏమంటారు ఈ ట్వీట్లో? మూడు ముప్పై ఒక్క నిమిషానికి మధ్యాహ్నం మూడు ముప్పై ఒకటికి పెట్టారు, తొమ్మిది జూన్ ఇరవై ఐదు. ఆంధ్రప్రదేశ్ అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది, శాంతి భద్రతలు క్షీణించినాయి. మహా జర్నలిస్ట్ అంటే ఒక గొప్ప జర్నలిస్ట్ ప్రజలను చైతన్యం చేయటం కోసం తన జీవితం అంతా కష్టపడుతున్న కొమ్మినేని శ్రీనివాస్ అని అతన్ని అరెస్టు చేశారని తెగ బాధపడిపోతూ శాంతి భద్రతలు లేవని రెండు పేజీలు పెట్టాడు ఆయన. చాలా హాస్యాస్పదంగా ఉంది. నేను కొమ్మినేని శ్రీనివాసరావు గురించి నేను చెప్పను, నేను ఆయన గురించి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి అతను జర్నలిస్టుగా కంటే వైఎస్ఆర్ పార్టీ, జగన్ పార్టీ కార్యకర్తగానే నాకు బాగా తెలుసు అతను. I repeat, అతను జర్నలిస్టుగా కంటే, విలేఖరిగా కంటే Jaganmohan Reddy party, Y S R party కార్యకర్తగా నాకు బాగా తెలుసు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడటం కోసం ఆయన చేసిన తప్పులన్నింటినీ అడుగులకు మడుగులొత్తుకుంటూ వచ్చిన సంగతి కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అతను ఎన్నో పాపలు వ్యక్తిగత వ్యక్తిత్వ హననం చేశారు, వ్యక్తిగతంగా దాడులు చేశాడు. ఆ సాక్షి పీఠం మీద కూర్చొని మహిళల్ని అవమానపరిచాడు. ఇవన్నీ చేస్తూ అతని పాపాలన్నీ కూడా ఈరోజు పండినాయి. అతను చిక్కకూడని వ్యక్తుల చేతిలో చిక్కాడు. ఇప్పుడు చిక్కకూడని వ్యక్తుల చేతిలో చిక్కిపోయాడు అతను. అంటే అమరావతి మహిళలు త్యాగానికి మారుపేరు, పోరాటాలకు మారుపేరు.
పట్టుదల, ఒక దీక్ష, దక్షతలు కలిగిన మహిళలకి పూర్తిగా దొరికిపోయాడు ఇతను. ఎలా దొరికిపోయాడు? ఇతని తోటి విలేకరి, వీళ్ళ వాళ్ళిద్దరు కూడా ఒకటే. అతను కూడా పెద్ద విలేకరేం కాదు, అవతల వాడు కూడా, సారీ అతను వ్యక్తి, అవతల వ్యక్తి కూడా, అతను కూడా జగన్ పార్టీలో సభ్యత్వం సభ్యత్వం లేని సభ్యులు వీళ్ళు. ఆ పార్టీలో సభ్యత్వం లేని జగన్ అనుచరులు వేరు. వాళ్ళు మాట్లాడటం, దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఆందోళన చేయటం, ఈరోజు ఒక డిఫెన్స్లో పడిపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు. అతనికి దీని సీరియస్నెస్ తెలియట్లే. మహిళల్ని గౌరవించటం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు, ఎలా గౌరవించాలో తెలియదు. తెలిసిన వాడైతే తల్లిని చెల్లిని ఎందుకు తరిమేస్తాడు సార్? మహిళల్ని గౌరవించే తల్లినే గౌరవించలేని వాడు మహిళల్ని ఏం గౌరవిస్తాడు? సొంత తోడబుట్టిన చెల్లినే గౌరవించలేని వ్యక్తి మిగతా మహిళల్ని గౌరవిస్తారు? ఇంకెవడన్నా అయితే ఇంకొక పార్టీ నాయకుడు అదే చంద్రబాబు గారు లాంటి వాళ్ళు ఇంకో లాంటి అయితే పిలిచి కొమ్మినేని, అతని పేరు ఏమిటి, అతని పేరు ఏంటి వాడు ఏదో రాజు, కృష్ణంరాజు, అతన్ని ఆ చెంప ఈ చెంప వాయించాల. బుద్ధి లేదా మీ ఇద్దరికి? మహిళల్ని అలా మాట్లాడతారా? Useless fellows. మరలా ఇంకొకసారి నా పేరు ఎత్తిన you remove this idiot immediately from Sakshi channel. Sakshi channel నుంచి వెధవని ఇమ్మీడియట్గా తీసేయండి. నువ్వెవడెవరే రాజా, నువ్వెవడరా బూజు, నువ్వు మరలా ఇంకొకసారి నాకు కనిపించినా కూడా ఊరుకోను. మహిళల్ని అలా అవమానం చేస్తారా, కించపరిచేటట్లు చేస్తారా అని అనాలి. అనేవాడా ఇతను? అనే వ్యక్తిత్వం ఉన్నవాడా? అందుకే ఈ రోజున కొమ్మినేని వెంటేసుకొస్తున్నాడు. బాధాకరం. కొమ్మినేని మీ అనుచరుడు కనుక, మీ పార్టీ వాడు కనుక అతను వెనకేసుకురావటంలో నేనేం పెద్ద తప్పు పట్టలేదు. అతను అంటాడండి, శాంతి భద్రతలు క్షీణించిపోయినాయి, చంద్రబాబు ఐదేళ్ళు ఇచ్చారు, నీకు ఒక సంవత్సరం అయిపోయింది, ఇక్కడ నాలుగేళ్లే ఉన్నాయి. నాలుగేళ్లే ఉంటే ఏంటయ్యా? అంటే నీ గత ఐదేళ్ల పరిపాలన గురించి ఏంటి ఒకసారి మననం చేసుకో. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, మీ గత పరిపాలన ఐదేళ్లు ముఖ్యమంత్రిగా మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన తీరు ఒక రాక్షస పరిపాలన. శాంతి భద్రతలు భూతద్దం పెట్టి వెతికినా కూడా కనపడలేదు ఆ రోజున. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనుక ప్రజాస్వామ్య పరిపాలన జరుగుతూ ఉన్నది, రాజ్యాంగబద్ధ పరిపాలన జరుగుతున్నది ఈ రోజున రాష్ట్రంలో. మీ టైంలో ఎప్పుడన్నా ప్రజాస్వామ్య పరిపాలన జరిగిందా Mister Jaganmohan Reddy? When you are chief minister of the state, రాజ్యాంగబద్ధంగా నడిచావా? ఆర్టికల్ నైన్టీన్ భావ స్వేచ్ఛ ఉన్నదా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు?
మీ దుంపల దగ్గర మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు బస్సు యాత్ర చేస్తూ అమరావతి చూడటానికి వెళ్తే బస్సుల మీద రాళ్లతో కొట్టారు, కర్రలు విసిరారు, చెప్పులు విసిరారు. విసిరితే ఆనాటి మీ డీజీ సవాంగ్ ఏమన్నారు? స్వేచ్ఛనిచ్చారు, ఆర్టికల్ నైన్టీన్ స్వేచ్ఛ అన్నారు. అదా చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరు విజిట్ చేయాలి, అక్కడ దళితుల్లో ఒక కులాన్ని ఊరు నుంచి తరిమేశారు ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, నేను వాళ్ళందరినీ తీసుకెళ్ళి మా ఆ ఊర్లో దించుతాను, వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తానని ఇంటి దగ్గర నుంచి మా అందరితో కలిపి మా అధినేత బయలుదేరుతుంటే ఆయన బయటికి రానియకుండా ఆయన గేటుకు తాళ్ళు వేసి కట్టేశారు. అదే ప్రజాస్వామ్య పరిపాలన మిస్టర్ జగన్? ప్రజాస్వామ్య పరిపాలన అంటే నిన్న మీరు రెండు రోజుల క్రితం నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఆందోళన చేశారు, ఎక్కడా మీకు అడ్డంకులు కలగలేదు. ప్రజాస్వామ్య పరిపాలన అంటే అది. చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించారు కనుక మీరు యథేచ్ఛగా చేయగలిగారు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో మీరు ఆందోళన చేయగలిగారు. డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారా, బతులాలు తెచ్చుకున్నారా, that is immaterial. అది రాజ్యాంగబద్ధంగా Article nineteen have been implemented properly by Mister Chandrababu Naidu, not by you when you are chief minister of the state. కాదా? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకొని విజయనగరం విజిట్ చేస్తానని డిఎస్పితో మైక్ పర్మిషన్ తీసుకొని టూర్ పర్మిషన్ తీసుకుంటే విశాఖ ఎయిర్పోర్ట్లో ఆ నిలది ఆపారు ఆయన్ని. వెళ్ళటానికి వీల్లేదని బలవంతంగా అక్కడి నుంచి హైదరాబాద్ పంపించారు. అదా లా అండ్ ఆర్డర్ బాగుందని చెప్పేది? ఈ రోజున మీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా స్వేచ్ఛగా వెళ్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళినా స్వేచ్ఛగా వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా. ఇది ప్రజాస్వామ్య పరిపాలన. చంద్రబాబు నాయుడు గారిది ప్రజాస్వామ్య పరిపాలన, మీ ఐదేళ్లు రాష్ట్రాన్ని అరాచక పరిపాలన, ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలన, రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన అని చెప్పి కూడా మిస్టర్ జగన్ చెబుతున్నా. కాదంటావా? ప్రజాస్వామ్య తిరుపతి చంద్రబాబు నాయుడు గారు తిరుపతి తిరుపతి ఎయిర్పోర్ట్లో నేల మీద కూర్చున్నారు చంద్రబాబు నాయుడు గారు టిల్ ఈవినింగ్. మరలా ఆయన బలవంతంగా హైదరాబాద్ పంపించారు. అంటే ప్రజల్లోకి వెళ్లకుండా అడ్డుకున్నారు. అది అరాచక పరిపాలన, రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన మీది. ఈనాడు యథేచ్ఛగా మీరు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి స్వేచ్ఛ, రాజ్యాంగం మీకు అధికారం ఇచ్చిందని చెప్పి. ఎప్పుడన్నా రాజ్యాంగం మీకు అధికారం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు వెళ్ళొచ్చు, మిగతా నాయకులు ప్రతిపక్ష నాయకులు వెళ్ళొచ్చు స్వేచ్ఛగా అని ఎప్పుడన్నా అన్నారండి మీరు? Do you know anything about constitution? Article nineteen గురించి మీకు ఏమైనా తెలుసా? ఆ రోజు పోలీసు వ్యవస్థని మీ గుప్పెట్లో పెట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా చేశారు, ఏకపక్షంగా చేశారు.
మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళని తొక్కి అవతలేశారు. మీరు ఆ మాట్లాడేది శాంతి భద్రతల గురించి ఏం తెలుసని మీరు మాట్లాడుతున్నారు? ప్రజాస్వామ్యం ఆ రోజున ఇంత మాట్లాడిన ఇంత ట్వీట్ పెట్టారు. ఆ రోజున కరోనా వచ్చింది రాష్ట్రంలో, అప్పుడెప్పుడు ఇంత ట్వీట్ పెట్టలేదే, ప్రజల్ని అలర్ట్ చేయలేదే. ఈరోజు మీ కొమ్మినేని మీద అరెస్ట్ చేశారు, తీసుకొచ్చారని ఎంత వెంపర్లాడుతున్నారు మీరు. ఆ రోజు ఎస్సీ డాక్టర్ సుధాకర్ అతన్ని రోడ్డు మీద బరబరా ఈడ్చుకొచ్చినప్పుడు మీరు ఇంత ట్వీట్ పెట్టలేదే, దళితుడిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని. ఆ దళితుడి డాక్టర్ సుధాకర్ చావు మీ హయాంలో మీ హయాంలో శాంతి భద్రతలు లేవు అని చెప్పడానికి పెద్ద తార్కాణం కాదా మిస్టర్ జగన్? ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నది, మా రోడ్లన్నీ పాడైపోతున్నాయి, ప్రమాణాలు జరుగుతున్నాయి, మా దళిత బిడ్డలు ఇబ్బంది పడుతున్నారని చెబితే ఆ వరప్రసాద్ని పోలీస్ స్టేషన్లో బోర్డు గుండు కొట్టించాడు పోలీస్ ఆఫీసర్ దగ్గరుండి. అది శాంతి భద్రతలు లేవని చెప్పడానికి తార్కాణం. ఈరోజు యథేచ్ఛగా స్వేచ్ఛగా స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిత్వంలో. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, స్వేచ్ఛావాయువులు పీల్చుకున్నారా? భయపడ్డారు ప్రజలందరూ కూడా. మిమ్మల్ని కాదంటే పోలీసులు దొంగ కేసులు పెడతారు, తప్పుడు కేసులు పెడతారు, అక్రమంగా బాధిస్తారు. అది ఆ రోజున పరిస్థితులు. లిక్కర్ రేట్లు విపరీతంగా పెంచారు, స్పూరియస్ లిక్కర్, కల్తీ లిక్కర్ అమ్ముతున్నారు, నేను ఎంత తాగినా ఎక్కట్లేదని ఓం ప్రకాష్ అని ఒక దళితుడు మీ మీద నెగిటివ్ కామెంట్ చేస్తే వాడు చచ్చిపోయినాడు, చెట్టుకు వేలాడినాడు, ఎలాగా ఇప్పటికీ తెలియదు. ఆ రోజున పోలీస్ ఆఫీసర్ వాడి టెలిఫోన్, వాడి సెల్ ఫోన్ సీజ్ చేశారు, ఇప్పటికీ అది ఏమైందో తెలియదు. అది శాంతి భద్రతలు లేవు అని చెప్పటానికి. ఈ రోజున స్వేచ్ఛగా తిరుగుతున్నారు, ఈ రోజున బ్రహ్మాండంగా ఎవరు ఎక్కడికి వెళ్ళాలని స్వేచ్ఛగా వెళ్తున్నారు, రాజ్యాంగబద్ధంగా నడుస్తుంది ప్రభుత్వం. ఇక్కడ శాంతి భద్రతలు లేవని చెప్తున్నారు. ఒక ప్రణాళికాబద్ధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని ఒక ప్లాన్ ప్రకారం చేస్తారా? ప్రజలకు తెలియదా? స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్తున్నారు. మీరు ఐదేళ్ళు ఉన్నప్పుడు ఉందా స్వేచ్ఛ? లేదే. చంద్రబాబు నాయుడు గారు ప్రచార రథం మీద పైనుండి ఆయన రాయి విసిరి కొట్టి ఎవరినో చంపడానికి రాయి విసిరాడంట. ఎంత తప్పుడు కేసులు పెట్టారా మీరు ఆ టైంలో? ఎన్ని దొంగ కేసులు పెట్టినారా జగన్ రెడ్డి గారు?
మీరిప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో శాంతి భద్రతలు లేవు అంటారా? అధికారులను అరెస్ట్ చేశారంటారు. అధికారులను అరెస్ట్ చేస్తారండి తప్పు చేస్తే. మిస్టర్ జగన్, మీ టైంలో మీతో పనిచేసిన అధికారులు, మీ అవినీతికి సయ్యన్న అధికారులు, మీతో చేయి చేయి కలిపిన అధికారులు అందరూ కూడా జైలు పాలవుతున్నారు. చంద్రబాబు నాయుడు గారితో గతంలో కానీ ఇప్పుడు కానీ ఆయనతో నడిచిన వాళ్ళందరూ కూడా అందలం ఎక్కి కూర్చున్నారు. ఎప్పుడు ఎవరు అవినీతికి పాల్పడిన దాఖలాలు లేవు. ఈ రోజున where is P S R Anjaneyulu, a senior I P S officer, additional D G rank. చాలా మీకు పాత్రికలు మీకు తెలియాలి, చాలా గట్టి ఆఫీసర్ అతను. నేను అప్పుడు ఆయన ఉన్నప్పుడు నేను సర్వీస్లో ఉన్నాను. నేను ఎంతే ఉంటాడు, నా తోడంత ఉంటాడు మనిషి, చిచ్చర పిడుగు. తోటి అధికారులు కూడా భయపడేవాళ్ళు, క్రింద అధికారులు ఎస్పీ ర్యాంక్ వాళ్ళు కూడా పరుగులు తీసేవాళ్ళు అతను వస్తున్నారంటే. అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి నీ స్నేహం చేయటం వల్ల, నీతో చేయగలపటం వల్ల, నీ అవినీతికి సై అంటం వల్ల ఈ రోజున వేరిజీ ఎక్కడున్నాడు ఆయన? విజయవాడ జైల్లో కటికి నేల మీద పడుకున్నాడు. ఎవరు ఎవరు బాధ్యులు దీనికి? మీరు కాదా? మీరు కాదా? అధికారులను అరెస్ట్ చేస్తే తప్ప? అధికారులను అరెస్ట్ చేస్తే తప్పండి. ఎంతోమంది నిరుద్యోగుల పట్టభద్రుల జీవితాలతో ఆడుకున్నాడు అతను. ఏపీపీఎస్సి సెక్రటరీగా ఉండి దాన్ని తన గుప్పెట్లో తీసుకొని అతను అప్పటి చైర్మన్ సవాంగ్ ఇష్టం వచ్చిన వారి జీవితాలతో ఆడుకున్నారు. అందుకే అనుభవిస్తున్నారు. ఐఏఎస్ ఆఫీసర్ ధనుంజయ రెడ్డి నీతోటే ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు, నీకు అత్యంత ఆప్తుడు అతను. కోట్లకు పడగలెత్తారట, కోట్లాది రూపాయల బంగారం ఉందట ఆయన ఆయన దగ్గర. కానీ వేర్ is he now? అదే విజయవాడ జైల్లో నేల మీద, కటిక నేల మీద పడుకున్నాడు. ఒక పక్క బ్లేడ్ బ్యాచ్, ఇంకో పక్క గంజాయి బ్యాచ్, వాళ్ళ మధ్యలో ఈ అధికారులు పడుకున్నారు. వారి దుస్థితికి ఎవరు కారణం? జగన్మోహన్ రెడ్డి. మీ పరిపాలన కాదా? మీ వ్యవహార శైలి కాదా? కృష్ణమోహన్ రెడ్డి అతను మీకు ఓఎస్డి, అతను ఫోన్ ఇస్తే, అతను కూడా చెప్పాడు ఇప్పుడు ఇంటర్వ్యూలో కూడా జగన్ గారు, అతను ఫోన్ ఇస్తేనే మాట అతను ఫోన్ ఇస్తేనే మాట్లాడేవాడంట. ఏం ఫోన్లు ఇచ్చాడో, నువ్వేం మాట్లాడావో, చివరిగా ఆడు కూడా కటిక నేల మీద జైల్లో పడుకొని ఉన్నాడు. ఎవరు బాధ్యులు దీనికి? Mister Jaganmohan Reddy. Are you not responsible for this? ఆ అధికారులు జిల్లా జైల్లో, విజయవాడ జిల్లా జైల్లో కటిక నేల మీద పడుకోవటానికి కారణం మీరు కాదా? మీ అవినీతి కాదా? మీ అస్తవ్యస్త పరిపాలన కాదా? మీ శాంతి భద్రతలు లేమి కాదా? మీ పరిపాలన ఉన్న అవినీతి కాదా?
వాళ్ళు అక్కడ ఉన్నారు. వాడు విజయవాడ కమిషనర్ చేసినాడు అతను రానా, ఎక్కడున్నాడు అతను? మీ వాళ్ళ కదా సస్పెన్షన్లో ఉన్నారు, మీ వాళ్ళ కదా ఉద్యోగం సద్యోగం లేకుండా సంవత్సరం నుంచి రోడ్ల మీద తిరుగుతున్నారు, మీరు కదా బాధ్యులు. విశాల్ గున్ని ఎక్కడున్నాడు? ఐపీఎస్ ఆఫీసర్ రోడ్ల మీద తిరుగుతున్నాడు సంవత్సరం నుంచి. Are you not responsible? మీరు కాదా బాధ్యులు? మీ అవినీతి కాదా? ఇంకా పెద్ద ట్వీట్ పెడతావా ఏమి ఆలోచన లేకుండా? చంద్రబాబు నాయుడు గారి టైంలో అధికారులను అరెస్ట్ చేస్తే ఊరుకుంటారండి? ఆ ఎవరో ఉన్నాడు, అతని పేరేంటండి, మినిస్టర్ కూడా చేశాడు, డ్యాన్స్ చేస్తాడు, సత్తెనపల్లిలో డ్యాన్స్ చేసిన మినిస్టర్ అంబటి రాంబాబు. ఐపీఎస్ని ఎట్లా అరెస్ట్ చేస్తారని అంటాడు. ఐపీఎస్ తప్పు చేస్తే వదిలేయమని ఎక్కడ చట్టంలో ఉందా? నీ దుంపదాగా నువ్వు లా ఎక్కడ చదువుకున్నావా? చదువుకున్నావా చదువుకున్నావా రాంబాబు? ఐపీఎస్ని అరెస్ట్ చేయకూడదని ఎక్కడ ఉందా? నాకు తెలీదు. నేను ముప్పై సంవత్సరాలు పోలీస్ ఆఫీసర్గా పనిచేశా. అబ్బో ఐపీఎస్ దొంగతనం చేస్తే వదిలేయచ్చు, ఐపీఎస్ అవినీతి చేస్తే వదిలేయచ్చు, అవి అవి ఐపీఎస్ మర్డర్ చేస్తే వదిలేయచ్చు అన్నాడు అతను. ఐపీఎస్ని ఎట్లా అరెస్ట్ చేస్తారని. ఆడెవడు ఒకడున్నాడు రాజమండ్రిలో, అంతా తనకు తెలుసు అంటాడు. అతను అంటున్నాడు ఐఏఎస్ ఐపీఎస్ని ఎట్లా అరెస్ట్ ఎందుకు చేయరండి? ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారిని ఒక కానిస్టేబుల్ చెల్ అని లాకప్లోకి నెచ్చాడండి. తెలుసుకోవాలి మీరు జర్నలిస్ట్, మీరు కూడా ఒకసారి చదవాల పాత చరిత్ర కూడా. సీఎం లోపలేశారండి, మనం చూడాల. కేజ్రీవాల్ ఎక్కడ పోయినాడు? సీఎం గుండి లోపలికి పోయినాడు. సెంట్రల్ మినిస్టర్ సుఖరామ్ వీళ్ళందరూ ఏమయ్యారు? జైలుకు పోయినారు. ఏఆర్ అంతులే సీఎం మహారాష్ట్ర జైలుకు పోయినారు. ఇండియన్ లా జ్యుడిషియరీ చాలా పవర్ఫుల్ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏదో మిమ్మల్ని కోర్టుకి గట్టిగా పిలవట్లేదు, మిమ్మల్ని వాయిదాలకు గట్టిగా అడగట్లేదు అనుకుంటున్నారు. ఉండండి, అన్నీ జరుగుతాయి. మీరు నాకు ఆశ్చర్యం, చంద్రబాబు గారు ఎట్లా అరెస్ట్ చేస్తారంటారు, అధికారులను అరెస్ట్ చేస్తారు అది కూడా అన్నాడు. అణచివేయటానికి ప్రజా భయకంపితులు చేస్తున్నారు, అరాచక అన్యాయ పాలన. ఇతను శ్రీనివాసరావుతో పాటు అధికారులు కూడా అరెస్ట్ చేశారంట. ఈ శ్రీనివాసరావు ఎంతటి ఘనాపాటి మనకు తెలీదా? మొన్నేమో లక్ష్మీ పార్వతి అని ఒక ఆమె ఉన్నారు కదా, వాళ్ళ పార్టీ ప్రధాన కార్యదర్శి, ఆమె గురించి ఎవరో ఒక ప్రేక్షకుడు ఫోన్లో ఏదో మాట్లాడితే, ఏ మహిళల్ని గౌరవించాలి, మహిళల్ని మనం చేయాలా అని చెప్పాడు ఈయన ఈ కొమ్మినేని శ్రీనివాస్. మరి నిన్న అతను మాట్లాడినప్పుడే ముసి ముసి నవ్వులు, వెకిలి నవ్వు నవ్వినావు నువ్వు, పిచ్చి పిచ్చిగా మాట్లాడినావు నువ్వు. అటువంటి కొమ్మినేనికి సపోర్ట్ చేస్తారా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు?
శాంతి భద్రతలు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా పోలీసులకు స్వేచ్ఛ ఉంటుంది, శాంతి భద్రతలు సజావుగా ఉంటాయి. ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసినప్పుడు కానీ, ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి రెండవసారి ఇక్కడ పనిచేస్తున్నప్పుడు కానీ పోలీసు వ్యవస్థకి పూర్తి స్వేచ్ఛనిస్తారు. అందుకే ప్రజలందరూ కూడా సుఖజీవనం చేస్తూ ఉన్నారు. శాంతి భద్రతలు ఏమి ఇబ్బందులు లేవు రాష్ట్రంలో. మీరు సృష్టించినవి తప్పితే, మీరు చేసినవి తప్పితే, మీ కాలంలోనే అరాచక పరిపాలన, రాక్షస పరిపాలన, శాంతి భద్రతలు లేమి కనపడిందని చెప్పి కూడా నేను గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, ఇటువంటి పనికి మాలిన ట్వీట్లు పెట్టకండి. రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. ఈ రోజున ఒకటే మరల నేను ఒక హెచ్చరిక చేస్తున్నా, కొమ్మినేని శ్రీనివాస్ గారికి నేను తెలియజేస్తున్నా, పొరపాటును కూడా అమరావతి పరిసర ప్రాంతాలకు వెళ్ళబాక, మహిళలకు కనపడబాకాను మిస్టర్ కొమ్మినేని. అంటే నిన్నేం భయపెట్టాలని కాదు, హెచ్చరిస్తున్నా, నీ జాగ్రత్త కోసం, నీ నీ రక్షణ కోసం నేను చేస్తున్నా. మరలా అమరావతి మహిళలకి నీ దుంపదగ నువ్వేదన్నా వెళ్దామని అటు వెళ్ళావా, అమరావతి మహిళలకు కనపడ్డావా, తర్వాత మమ్మల్ని అడగొద్దు. నువ్వు కానీ ఆ నడింపల్లి ఆ కృష్ణరాజు కానీ, ఎందుకయ్యా మీకు నోటి దూలకు తప్పితే ఏం మాటలవి? నేను ఈ రోజున అంటున్నా, నేను పాత్రికేయ సోదరులు మీ అందరూ చెబుతున్నా, దీని వెనకే ఉన్న కుట్ర ఉన్నదా? ప్రణాళికాబద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చిన సూచనల ప్రకారమే మాట్లాడారా అని అనుమానం నాకుంది. లేకపోతే ఇంత ధైర్యంగా కొమ్మినేని ఆ రాజు ఇంత పెద్ద మాట వాడతారా? దేవతల రాజధాని అని పదే పదే అంటారు మా నాయకుడు. అమరావతి అమరలింగేశ్వర స్వామి ఆ దేవుడి పేరిట అమరావతి అని పెడితే దాన్ని ఈ రకంగా వక్రీకరిస్తారా? మహిళల ఆగ్రహానికి గురవుతారా? మహిళల్ని వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేస్తారా? ఇక అంతకంటే లోతుకు వెళ్ళను నేను. వాళ్ళ మహిళల ఆగ్రహ విషయానికి గురవద్దని చెప్పి కూడా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఆయనే వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయితే తన సమాధి తాను తవ్వుకున్నట్టే, తన పతనాన్ని తాను కోరుకున్నట్టే అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి కూడా నేను తెలియచేస్తూ, చంద్రబాబు నాయుడు గారి ఈ సంవత్సర పరిపాలన డీటెయిల్స్లోకి వెళ్ళట్లా, నేను ఇప్పటికే చాలా కాలాతీతమైంది. డీటెయిల్స్లో వెళ్తా. చంద్రబాబు నాయుడు గారి ఫస్ట్ ఇయర్ పరిపాలన ప్రజారంజక పరిపాలన, ప్రజలు కోరుకునే ప్రజాస్వామ్య పరిపాలన, రాజ్యాంగ బద్ధ పరిపాలన. మీరు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది రాక్షస పరిపాలన, ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలన, రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన అని చెప్పి కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేస్తూ, ఇప్పటికైనా మీ వాళ్ళని కంట్రోల్ చేయండి. నాకు అర్థం కాని విషయం ఒక్కటండి, వంద కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో ఢిల్లీ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, నంబర్ ఆఫ్ మినిస్టర్లు జైలుకి వెళ్తే, మరి వేల కోట్ల ఈ ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారి ఈ మద్యం కుంభకోణంలో ఇంకా ఎంతమంది రావాలి బయటికి? ఈ సిట్ కూడా వేగంగా దర్యాప్తు చేయాలి. దీన్ని మద్యం కుంభకోణం నుంచి ఈ సిట్టు దర్యాప్తులో ఒక్కొక్కరు అరెస్ట్ అయిన నేపథ్యాన్ని ప్రక్కదారి పట్టించడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి పిచ్చి వేషాలు, అగ్లి నీచాతి నీచమైన వేషాలు వేస్తున్నాడు తప్పితే వేరే కాదని చెప్పి కూడా తెలియజేస్తూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా వేల కోట్ల రూపాయలు మద్యం కుంభకోణంలో కొట్టేశారని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరు ఎప్పుడైతే డిజిటల్ పేమెంట్స్ వద్దు, క్యాష్ పేమెంట్స్ కావాలన్నారో మీరు అవినీతి చేసినట్టే లెక్క. తప్పకుండా అవినీతి చేసిన వాళ్ళు, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా చట్టబద్ధంగా శిక్ష అనుభవించవలసిందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you, thank you everybody. Any question on this? You are at liberty to ask me please. Thank you.